నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ చిల్కానగర్ డివిజన్ కార్యవర్గ సమావేశం బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సతీష్ కుమార్, అసెంబ్లీ కన్వీనర్ దేవసాని బాలచందర్, సీనియర్ నాయకులు గోనె అంజయ్య, పలుగుల యాదగిరి, గోపు సుధానంద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సమావేశంలో వారు మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో ప్రజల సమస్యలపై బీజేపీ పోరాటం చేస్తుందని, డివిజన్ పరిధిలోని పలు సమస్యలను గుర్తించి ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నాం. ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ ప్రజా సమస్యలను గాలికి వదిలేశారని, కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఎంబీఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం, ఎంబీఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కీ.